పదమూడవ తేదీ జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో దేశ ప్రజలందరూ రాజకీయ నాయకుల ప్రలోభాలకు లొంగకుండా తమ సశక్తితో ఎవరికి ఓటేస్తే దేశ భవిష్యత్తు బాగుంటుందో, మీ భవిష్యత్తు బాగుంటుందో ఆలోచించి వారు ప్రలోభ పెట్టే డబ్బులకు కానీ మందుకు కానీ లొంగకుండా మీ భవిష్యత్తును మీరే కాపాడుకునే ఏకైక అవకాశం ఈ ఒక్క ఓటు ఆయుధం మాత్రమే. కాబట్టి ప్రజలందరూ ఓటును సద్వినియోగం చేసుకొని వారి భవిష్యత్తుకు దోహదపడే విధంగా దేశ అభివృద్ధికి, వారి అభివృద్ధికి కృషి చేసే భాగంలో ఓటును న్యాయబద్ధంగా వేయాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నేను చెప్తున్నాను. జై భీమ్.
భారతదేశంలో మనకు స్వాతంత్రం రాకమునుపు ముగ్గురికి మాత్రమే ఓటు ఉండేది. డాక్టర్ అంబేద్కర్ ఈ దేశంలో ఉండే పద్దెనిమిది వయసు ఉన్న వాళ్ళందరికీ ఓటు హక్కు రావాలని చెప్పి ఆయన పోరాడి ఈరోజు మనకు ఓటు హక్కు తెచ్చాడు. అందుకే ఓటు వేసేటప్పుడు ఒక పారి ఆలోచించండి. మనము మన ఇంటికి కావాల్సిన వస్తువులు కానీ ఏమన్నా కొనాలనుకుంటే ఒక ఐదు నిమిషాలు మనం ఆలోచించుకొని కొంటాం. అదేవిధంగా ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనుకున్న ప్రతి ఒక్క వ్యక్తి, ఓటు వేసే వ్యక్తి మంచి వ్యక్తిని ఎన్నుకొని ఈ ప్రజాస్వామ్యాన్ని చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా మరి పరిపాలించే నాయకుడిని ఎన్నుకోవాలని చెప్పి ఈ సందర్భంగా జిల్లా మానిటరింగ్ కమిటీ మానిటరింగ్ సభ్యులందరూ ఈరోజు అవగాహన కల్పించడానికి పెట్టినందుకు, మీరందరూ వచ్చినందుకు మా అందరి తరఫున మీకు ఉద్యమాలు చేస్తున్నాను.
కమిటీ సభ్యులు తరపున ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఓటర్ పైన ఉందనేది ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎలక్షన్లో పాల్గొని మంచి నాయకుడిని ఎన్నుకొని మంచి రాష్ట్ర యొక్క భవిష్యత్తు కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని కార్యక్రమంలో పాల్గొనాలని ప్రతి ఒక్క ఓటర్కి S C S T vigilance monitoring committee తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ సందర్భంగా ఒక మాట గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే మీకు ఓటు హక్కును కల్పించినాను, ఆ ఓటు హక్కు ద్వారా రాజు అవుతారో లేక ఓటు అమ్ముకొని బానిస అవుతారని ఈ సందర్భంగా గుర్తు చేసినారు. కాబట్టి అందుకే మనము ఓటు అనే ఆయుధాన్ని పరిపుష్టంగా వినియోగించి మన యొక్క భవిష్యత్తును మనమే కాపాడుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
రేపు పదమూడో తారీఖు జరిగే ఓటింగ్లో ప్రతి ఒక్కరూ యూత్, తర్వాత మహిళలు, ఉద్యోగులు, నిరుద్యోగులు, రైతులు, అనేక రకాల ప్రజలు, కార్మికులు, కర్షకులు ఓటింగ్లో పాల్గొని ఓ యొక్క ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. జై భీమ్.